నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు JS Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి ఫాల్గుణ మాసం తీసుకున్నట్టయితే మకర రాశి యొక్క నక్షత్రాదులు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క మకర రాశి. ఈ యొక్క మకర రాశి గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయ స్థానంలో రవి, తదుపరి ఈ తృతీయ స్థాన సంచారము, అట్లానే తృతీయ స్థానంలో శుక్రుడు ఈ యొక్క ఉచ్చస్థితి ఉండి వక్రీకరించి, అట్లనే బుధుడు కూడా నీచస్థితి ఉండి వక్రీకరించి, రాహు కూడా ఈ యొక్క స్థానంలో సంచారం చేయటం, అట్లనే గురువు పంచమ స్థానంలో, షష్ఠ స్థానంలో కుజుడు వక్రే ఉండటం, అట్లానే వీరికి అష్టమ స్థానంలో కేతు సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా భాగ్యస్థానంలో కేతు సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ఈ మకర రాశి వారికి పంచమ స్థాన గురువు యోగదాయకంగా ఉంటున్నాడు. అంటే ఈ మకర రాశి అధిపతి అయినటువంటి శని ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థానానికి వెళ్తున్నారు కాబట్టి ఒక మంచి వాతావరణం ఏర్పడటం. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇంతకాలం వీళ్ళు అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఏళ్ళనాటి ప్రభావం, శని ప్రభావం వల్ల చాలా వరకు ఇబ్బందులు పాలయ్యారు. క్రమక్రమేణా ఇప్పుడు ఆ యొక్క బాధ నుంచి వీళ్ళు తగ్గింపు అనేది ఇంకా ఉంటుంది. అయితే ఒక్కొక్కటి విడిపోతూ ఉంటుంది. ఒక ఆగ మేఘాలు ఎట్లయితే తొలగిపోతుంటాయో ఆ కష్టాలన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉంటాయి. తర్వాత వీరికి ఒక ప్రాధాన్యమైనటువంటి బాధ్యతలు అప్పచెప్తారు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళైనా కానీ. ఎందుకంటే వీళ్ళ బాధ్యత ఏదైనా ఒక పని అప్పచెప్తే దాన్ని ఖచ్చితంగా సాధించేదాకా వదిలిపెట్టరని, అంత కార్యసాధన లక్షణం ఉంటుంది కాబట్టి. తర్వాత వీరికి ఇంకా పట్టుదల అనేది ఎక్కువగా గోచరిస్తుంది. పట్టుదల ఎక్కువ ఉంటుంది కాబట్టి పట్టుదలతో ఏ పనైనా కానీ సాధిస్తారు. తర్వాత ఈ తృతీయంలో మూడో స్థానంలో వీరికి రాహు, శుక్రుడు, బుధుడు ఈ యొక్క మూడో స్థానంలో పాపులు కానీ శుభులు కానీ వక్రించినటువంటి స్థితి కానీ ఇవన్నీ కూడా చూస్తే పంచగ్రహ కూటమి వీళ్ళకి యోగదాయకంగానే ఉంటుంది. ఈ పదిహేను రోజుల్లో వీళ్ళకు రాబోయే పదిహేను రోజులు, ఆపై పదిహేను రోజులు కూడా ఒక రకమైనటువంటి పాత్రను పోషించి దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడడం, లేదా వీళ్ళు నమ్ముకున్న వాళ్ళకు కూడా సలహాలు సూచనలు ఇవ్వటం, తద్వారా బయటపడటం, ఇవన్నీ కూడా వీళ్ళకు ఒక మంచి రిలీఫ్. అంటే ఇంత ఆనందాన్ని వీళ్ళు పొందే అవకాశంగా గోచరిస్తుంది ఈ మాసం. తర్వాత వీళ్ళకి ఎప్పుడైతే వీళ్ళని ఎవరినైనా పొగిడినా వాళ్ళు పని అయిపోతుంది. అంటే ఇంకా పని చేసేస్తాడు, ఇంకా పూర్తిగా వాళ్ళ పని ఏదైతే ఉందో అది పూర్తి చేస్తారు. అదొక లక్షణం ఉంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళు పొగిడితే వీళ్ళు పని చేస్తారు, పొగడకపోయినా చేస్తారు, కానీ పొగిడితే ఇంకా ఫాస్ట్గా అవుతారు రిలీఫ్. అది వీళ్ళ యొక్క లక్షణం. ఈ మకర రాశికి ఆరులో కుజుడున్నాడుగా ధన లాభం కానీ భూరకమైన లాభాలు గోచరించే అవకాశం ఉంది. తర్వాత ఎక్కడ వీళ్ళకి పేరు అయితే ఎక్కువగా ఉంటుందో ఇంకా వీళ్ళకి వీళ్ళ పేరు ఉన్న స్థానం నుంచి ఇంకొద్దిగా పైకి వెళ్ళటం, లేదా వీళ్ళ పేరుని ఇంకొకళ్ళు పలానా వారు చాలా మంచివారు, వాళ్ళ దగ్గర కింద మన పనులు నెరవేరుతాయి, సో సలహాలు ఇస్తారు, తద్వారా మన సూచనలు తీసుకుంటే పైకి వస్తామనే ఆలోచనతో ఉంటారు. వీళ్ళ దగ్గరకి అలా క్లయింట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
సో ఫేము, రెప్యుటేషన్ అన్నీ బాగుంటుంది.
ఆ అడ్వైజరీగా పనిచేసే వాళ్ళు వీళ్ళు పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. రాబోయే కాలం అడ్వైజరీ కమిటీలో మకర రాశి వారు చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ పట్టుదలనే ఆ అడ్వైజరీ కమిటీలో ప్రధాన భాగంగా ఉంటుంది. ఎందుకంటే ఏదైతే పట్టు ఒక దాని మీద పట్టుకుంటే అది మొత్తం అంతా పని అయ్యేదాకా వీళ్ళు నిలబడి ఉంటారు. కాబట్టి అడ్వైజరీ కమిటీలో అలాంటి వాళ్ళు ఒక కార్యక్రమం నిమిత్తం, ప్రోగ్రాం నిమిత్తం పెడితే మాత్రం ఖచ్చితంగా సఫలీకృతమవుతుంది ఆ ప్రోగ్రాం.
విద్యార్థులు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకి యోగదాయకంగా ఉంది. పంచమంలో గురువు ఉన్నాడు. తర్వాత నిరుద్యోగులకు కూడా ఒక అవకాశాలు అనేవి ఏర్పడుతుంటాయి, ఇప్పటి నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా. తర్వాత విదేశీ వ్యాపారం చేసే విదేశీ సంబంధం కొద్దిగా ధనం మాత్రం నష్టం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే రాహు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి రాబోయే కాలంలో రాహు ద్వితీయంలోకి వస్తాడు జూన్ నుంచి. కానీ ధనంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మాట ఎంతైనా చెప్పు, ధనముకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించి వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వాళ్ళ పరిస్థితి ఏంది చూసి ఇవ్వటం అనేది మంచిది.
ఇక ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటంటారు మరి ఈ మాసం?
ఉద్యోగస్తులు కూడా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే వీళ్ళకు తృతీయంలో అన్ని గ్రహాలు యోగాన్ని ఇస్తున్నాయి కాబట్టి ఒక ఆశ అనేది వీళ్ళు ఒక ఆశ అనేది కల్పించే అవకాశం ఉంటుంది. లేదా ఆశతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం కూడా వస్తుంది.
శుభకార్యాలు జరగడానికి ఎంతవరకు ఛాన్స్ ఉండే అవకాశం కనిపిస్తుంది?
శుభ కార్యక్రమం ఇందాక చెప్పాను మీకు అన్నట్టుగా భూ సమస్యలు, భూ పరిష్కారము, భూమికి సంబంధించిన వ్యవహారాలు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముందరకు వెళ్తాయి.
ఇక సినీ రాజకీయ ప్రముఖులకు కొంత ఎలా ఉండబోతుంది?
ఈ రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు మకర రాశి వారు ఏంటంటే పట్టుదలతో ఉంటారని చెప్పారు ఇదివరకు కూడా. ఈ పట్టుదల అనేది ఈ మనకు ఏంటంటే కొన్ని కొన్ని నాటికలు, కథా కథానికలు కొన్ని ఉంటాయి. అంటే వాడు ఎంతైనా కూడా పట్టుదల. ఇప్పుడు కమలహాసన్ సినిమా ఒకటి ఉంది, ఇప్పుడు స్వాతి ముత్యంలో కమలహాసన్ అని అంటూ ఉంటారు మనం.
అవునవును.
అంటే ఎందుకు ఇక్కడ అంటే ఆయన తలుచుకోవడానికి కారణం ఉద్యోగం ఇప్పిస్తాను అంటాడు. ఎప్పుడూ ఒక టైము పాడా వేళ ఉండదు, వెళ్తూ ఉంటాడు వస్తూ ఉంటాడు, ఉద్యోగం కావాలి ఉద్యోగం కావాలి. అలానే వీళ్ళు సమయం సందర్భం లేకుండా తనకు జపం చేసుకోవటం ఒకటైతే, రెండోది ఆశ ఎప్పుడు చిగురిస్తూనే పెట్టుకోవాలి. ఉద్యోగం వస్తుందని ఒక భావనలో ఖచ్చితంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. అలా మీరు తపనతో దీక్షగా చేస్తే ఖచ్చితంగా ఫలితం సాధిస్తారు ఉద్యోగం.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండిపోతుంది గురుగారు?
ఆరోగ్యపరంగా కూడా వీళ్ళకి మేలుకోల నుంచి ఇప్పుడే బయటపడతారు. అనారోగ్యం ఏదైతే శని ప్రభావం తీవ్రంగా చూపించారు ఇప్పటివరకు వీళ్ళకి ఈ ఏలినాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది కాబట్టి ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది. కానీ రక్తానికి సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటికి జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వీళ్ళు సూర్య నమస్కారాలు చేసుకోవటం, తర్వాత సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు చేసుకోవటం వల్ల మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అట్లానే రా రాబోయే ఇంకా మాసాలలో ఎక్కువగా దుర్గా సప్తశతి పారాయణం కానీ, దుర్గా క్షేత్ర దర్శనం చేసుకోవటం కానీ, దుర్గాదేవి ఆపదుద్ధారక దుర్గా స్తోత్రం చేయటం కానీ, లేదా అమ్మవారి యొక్క దర్శనాలు చేసుకోవటం కానీ మంచిది, గ్రామదేవత దర్శనం కానీ. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్నే హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.